Welcome to Trust Cars Nacharam. తప్పకుండా వచ్చేటి రేపు జరగబోయే క్రిస్మస్ పండుగ గురించి అయితే మనం తక్కువ డౌన్ పేమెంట్కి తక్కువ రేట్లకి మాత్రం కార్ తీసుకొచ్చినాం. ఇరవై ఐదు వేల రూపాయలు డౌన్ పేమెంట్తో కార్ తీసుకొచ్చినాం ఈ క్రిస్మస్ కార్ మేళలో. అదేవిధంగా జీరో డౌన్ పేమెంట్కే కార్ తీసుకొచ్చినాం.
జీరో డౌన్ పేమెంట్ తీసుకొచ్చినాము. యాక్చువల్ ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మమ్మల్ని చాలా సపోర్ట్ చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చి two thou two two thousand twenty six కూడా ఇంకా రాకెట్లా తీసుకెళ్లాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈ ఇయర్ ఎండింగ్తో మీ ఇంట్లో కారు వచ్చి ఈ year start two thousand twenty six స్టార్టింగ్తో కొత్త కారు కూడా రావాలని కోరుకుంటున్నాము. ఎంత తొందరగా అయితే అంత తొందరగా నాచరం ట్రస్ట్ కార్స్కి వచ్చి కార్లు తీసుకొని వెళ్ళిపోండి. ఫైనాన్స్ చాలా తక్కువ ధరలో ఫైనాన్స్ కూడా మీకు ఇవ్వ ఇవ్వబడును. అన్ని రకాల కార్లు. మంగళవారం రోజేమో టాక్సీ ప్లేట్ మేళా, సాటర్డే సండేనేమో ఓన్ ప్లేట్ మేళా, థర్స్డే రోజు ప్రీమియం కార్స్ ఉంటా ఉంటాయి.
ఆఫీస్ మాత్రం డైలీ ఓపెన్ ఉంటుంది, మీరు డైలీ రావచ్చు. చాలామంది ఏంటంటే అన్న మంగళవారం ఖాళీ ట్యాక్స్ ప్లేట్కే రావాలా, ఓన్ ప్లేట్కి రావద్దని అడుగుతున్నారు. ఆ టైం లేదు, మీరు ఓన్ ప్లేట్ బండ్లో కూడా మంగళవారం రావచ్చు. మూడు వందల అరవై రోజులు ఎప్పుడు మన ట్రస్ట్ కార్స్ ఓపెన్ ఉంటుంది. మీ కొరకు మీరు తప్పకుండా ఎప్పటికైనా వచ్చేయండి.
కార్లు చాలా తక్కువ ధరలో తీసుకొచ్చారు అనమాట. కమ్ క్లోజర్ మీకు చూపిస్తా చాలా కార్లు. చాలామంది ఏమంటారంటే క్రిస్మస్కి ఫైనాన్స్ తక్కువ ఏమందా అని అడుగుతారు. ఇంకొంతమంది ఏమో అన్న ప్రతి క్రిస్మస్కి క్రిస్మస్ తాత వచ్చి గిఫ్ట్లు ఇస్తారు కదా మీరేమి ఇస్తున్నారు అడుగుతారు. అన్న మీ గురించే తక్కువ ధరలో కార్లను తీసుకొచ్చినాము. ఇట్లా అవన్నిటిని ప్యాక్ చేసి మీ ఇంటి కూడా పెట్టకపోవచ్చు. మీరు ఇంటి దాకా వస్తే ఫైనాన్స్ ఇప్పించి పంపించేస్తాము. మీరు రావడమే లేటు, తీసుకొని వెళ్ళిపోవచ్చు. Swift, Maruti, Dzire, Duster, Benz, Polo, i twenty, i ten, Honda City, ఇవన్నీ నాకు వచ్చిన పేర్లు, తెలిసిన పేర్లు, తెలియని కార్లు కూడా ఉన్నాయి. మీరు ఎంత తొందరగా వస్తే అంత తొందరగా కార్లు తీసుకొని వెళ్ళిపోవచ్చు. బేసికల్గా అందరికీ చాలా కార్లు అంటే ఇష్టం. కొంతమందికి పర్టికులర్గా కొన్ని కార్లు అంటే ఇష్టం. ఆ కొంతమందికి కొన్ని కార్లు ఇష్టం ఉన్నప్పుడు నాకు కూడా అవే కార్లు ఇష్టం ఉంటాయి. ఆ కార్లు ఎక్కడ దొరుకుతాయి అంటే నాచరం ట్రస్ట్ కార్స్ దొరుకుతాయి. చూడొచ్చు, కేవలం మూడు లక్షల నలభై ఐదు వేలకే. మళ్ళీ చెప్తున్నా, కాస్ట్ వచ్చేసి మూడు లక్షల నలభై ఐదు వేలకి. మోడల్ వచ్చేసి టూ థౌజండ్ థర్టీన్. అంటే టూ థౌజండ్ థర్టీన్కి ఇంత తక్కువ ధరకు దొరకడం రేర్ అనమాట. పెట్రోల్ బండి Renault, fifty one thousand kilometres తిరిగింది. సేమ్ అలానే Tata Manza two thousand thirteen model diesel బండి రెండు లక్షల యాభై వేలకి. ఓనర్తో మాట్లాడి కొంచెం తగ్గిద్దాం, ఓనర్ వినకపోతే ఇంకొంచెం కొంచెం బతిమాడి తగ్గించి ఇప్పిద్దాము. రెడ్ కలర్ బండి నాకు చాలా ఫేవరెట్ బండి, అంటే వైట్ కలర్ కూడా ఫేవరెటే, ఇది ఇంకో ఫేవరెట్ అనమాట. మూడు లక్షల యాభై వేలకి బండి దొరుకుతున్నది. Maruti Swift Dzire V X I two thousand twelve model petrol బండి. డీజిల్ బండి, అది పెట్రోల్, అది పెట్రోల్, ఇది కూడా పెట్రోలే. డీజిల్ బండి కూడా చూపిస్తా, ఫుల్ వీడియో చూడండి. Honda Xcent two thousand seventeen model, ఇది డీజిల్ బండి. మీ గురించి డీజిల్ బండి తీసుకొచ్చిన, కేవలం నాలుగు లక్షల పదిహేను వేలకే, కిలోమీటర్స్ చాలా తక్కువ తిరిగింది. Come closer guys. Maruti Swift Dzire two thousand fifteen model, ఈ బండి వచ్చేసి చాలా పర్టికులర్ because of cost, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. Four lakhs forty five thousand. ఏందన్నా four lakhs forty five thousand అంటే ఓనర్ చాలా గారాబంగా చిన్న పంచి పెంచుకున్న కార్ అనమాట ఇది. చాలా క్యూట్గా పెంచుకున్నాడు, చాలా తక్కువ ధరలో ఉంది. తక్కువ సీటర్ బండ్లు, ఎయిట్ సీటర్ బండ్లు, అన్ని బండ్లు ఉన్న తర్వాతకి మనము కూల్గా ఉండి తీసుకొని వెళ్ళిపోవచ్చు. కేవలం ఫోర్టీన్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్కి టొయోటా ఇన్నోవా క్రిస్టా వస్తుంది. Two thousand seventeen model diesel బండి, కలర్ చాలా బాగుంది, అంటే మీరు కూడా తీసుకోవచ్చు. దానికి దీనికి డిఫరెంట్ ఏంటంటే కలర్, అది కొంచెం థిక్ ఉంది, ఇది కొంచెం లైట్ ఉంది. పది లక్షల యాభై వేలకి C N G plus petrol two thousand two thousand twenty three model Ertiga Z X I. ఇలా మధ్యలో బండ్లు కూడా వస్తూ ఉంటాయి. Because కస్టమర్లు బండ్ల మీద వచ్చి కార్ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. Kia fourteen lakhs fifty thousand finance available ఉంది. Two thousand nineteen model, thirty six thousand kilometres తిరిగింది, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. Hyundai Venue two thousand twenty two model ఆరు లక్షల ఎనభై వేలకి. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫిఫ్త్కి I mean December జనవరి లోపల ఆల్మోస్ట్ అన్ని కాస్ట్లు ప్రైజ్లు తగ్గించి తగ్గించేసిన అనమాట. కార్లు అనేది తొందరగా సేల్ అయిపోవాలని మ్యాక్సిమం ఒక్కొక్క కార్ మీద చాలా చాలా ప్రైస్ తగ్గిపోయింది. ఇంత తక్కువ ధరలో దొరకడం అనేది రేరు. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, నెంబర్ కాల్ చేయండి, కార్ తీసుకుని వెళ్ళిపోండి. ఎనిమిది లక్షల డెబ్బై వేలకే కారు దొరుకుతున్నది. బ్రీజా వీడిఐ డీజిల్ బండి. ఈ కారుకు ఒక చిన్న స్టోరీ ఉంది. ఓనర్ కొన్న తర్వాతకి అమ్మాలి అనుకోలేదు, వేరే కారు కొందాం అనుకొని కారు అమ్ముతుండు, అందుకే ఇక్కడ పెట్టేసిండు. సింగిల్ ఓనర్, తీసుకుని వెళ్ళిపోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్లో ఈ క్రిస్మస్కి చాలా కార్లు ఉన్నాయి. నా వెనకాల ఉన్న బండి ఎంత కాస్ట్ అని అడుగుతున్నారు కదా, మీ గురించి తీసుకొచ్చిన, అంటే నేను తీసుకురాలే, ఓనర్ తీసుకొచ్చిండు. కేవలం తొమ్మిది లక్షలకి Honda City automatic two thousand twenty model petrol బండి. Maruti Ciaz two thousand twenty two model petrol బండి. టూ థౌసండ్ ట్వంటీ టూ కాదు ట్వంటీ వన్, అంటే ట్వంటీ టూ ట్వంటీ వన్ మధ్యలో ఉన్న, అందుకే అట్లా చెప్పినా, మీరు కూడా కన్ఫ్యూజ్ కాకండి. Seven lakhs seventy five thousand. Volkswagen, actual దీన్ని పోలో అని పిలుస్తారు, నేను వోల్స్ వ్యాగన్ అని పిలిస్తే మా వాళ్ళు ఒప్పుకోవట్లేదు, వాళ్ళు వాళ్ళ గురించి వోల్స్ వ్యాగన్ అని పిలిచిన. Four lakhs ten thousand two thousand seventeen model diesel బండి, రీజనబుల్ ప్రైస్లో నాచరం ట్రస్ట్ కార్స్లో దొరుకుతున్నాయి. హోండై బండి, ఆ బండి కాస్ట్ వచ్చి ఎంత, నేను ఆ ప్రైస్ చెప్పాను, స్క్రీన్ మీద నంబర్కి కాల్ చేయండి, వాళ్ళు చెప్తారు. కమన్, ఇలా చాలా కార్లు మనకి ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. Maruti Dzire two thousand fifteen model petrol బండి చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. కేవలం నాలుగు లక్షల యాభై వేలకు ఉంది. బండి గుర్తుపెట్టుకోర్రి, మళ్ళీ మర్చిపోవద్దు. Hyundai Aura two thousand twenty two model C N G plus petrol. C N G petrol అంటే చాలామంది అడుగుతారు. Six lakhs ninety five thousand, two thousand twenty two model. Hyundai Verna two thousand eleven model petrol కేవలం లక్ష తొంభై తొమ్మిది వేలకు దొరుకుతున్నది. మూడు లక్షల డెబ్బై ఐదు వేలకి బండి ఉంది. Hyundai Verna two thousand twelve model diesel బండి. డీజిల్ అయినా పెట్రోల్ అయినా సిఎన్జి అయినా ఎల్పిజి అయినా నాచరం ట్రస్ట్ కార్స్లో దొరుకుతాయి. అవి అవైలబుల్గా ఉన్నాయి. ఇటు సైడ్ కొన్ని కార్లు మిస్ అయిపోయాయి. అంటే మిస్ కాలే, మీరు అడుగుతారని చూసినా మీరు అడగట్లే, చూపిస్తా. ఈ కార్ వచ్చేసి four lakhs fifty thousand Maruti Swift Dzire two thousand fifteen model petrol బండి. నాచరం ట్రస్ట్ కార్స్లో వోల్స్ వ్యాగన్ నుంచి ఆడి వరకు, ఆడి నుంచి థార్ వరకు అన్ని కార్లు దొరుకుతూ ఉంటాయి. Honda City two thousand fourteen diesel బండి కేవలం నాలుగు లక్షల ఇరవై వేలకే బండి దొరుకుతుంది. సేమ్ అలానే Honda City two thousand eleven model petrol బండి కేవలం మనకి మూడు లక్షలకి బండి దొరుకుతుంది. బండి చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. Come on guys. Nissan Terrano X V two thousand fourteen model diesel బండి కేవలం మనకి మూడు లక్షల ఎనభై వేలకే దొరుకుతుంది. బండి కొంచెం బాగుంది, అంటే నాకు కూడా నచ్చింది. మీకు కావాలంటే స్క్రీన్ మీద నంబర్ కాల్ చేయండి, వచ్చి తీసుకొని వెళ్ళిపోండి. ఇది పెద్ద బండి అనమాట. అక్కడి నుంచి ఇక్కడ దాకా ఏం తీసుకొచ్చినట్టు చాలామంది ఇక్కడ దాకా వచ్చి చూసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. Mahindra T U V three hundred automatic diesel బండి కేవలం నైంటీ ఫోర్ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగింది, ఐదు లక్షల ఎనభై వేలకే దొరుకుతుంది. ఆ పక్కన బండి, ఈ బండి, ఈ బండి, ఈ బండి, ఈ బండ్లన్నీ మీ గురించే. ఈ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లోపల ఈ బండ్లన్నీ మీరు తీసుకొని వెళ్ళిపోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. Visit to Nacharam Trust Cars.